హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ముక్కోటి ఏకాదశి విశిష్టత గురించి తెలుసుకుందాం. అసలు ముక్కోటి ఏకాదశి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనే దాని గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దశావతారుడు, సుదర్శన చక్రధారి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త సృష్టికి స్థితికారకుడు, సమస్త భూభువనాలకు జగద్గురువు, కురుక్షేత్రంలో అర్జునుడికి గీత బోధించి రథసారథిగా నిలిచినవాడు, పురాణ పురుషుడు, పురుషోత్తముడు, ప్రతి యుగంలో ధర్మాన్ని పునఃస్థాపించినవాడు, రాముడు రూపంలో విలువలు నేర్పినవాడు, ఆదియుగంలో వేదాలు రక్షించుట కొరకు మత్స్యావతారంగా అవతరించినవాడు, వైకుంఠవాసి అయిన విష్ణుమూర్తి ముక్కోటి ఏకాదశి విశిష్టతను మనం ఈరోజు తెలుసుకుందాం. పద్మపురాణం ప్రకారం పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు విష్ణుమూర్తి వరం చేత ముల్లోకాలను ఇబ్బంది పాలు చేసేవాడు. సమస్త దేవతలు అందుకు ఇదంతా విష్ణుమూర్తి వర ప్రభావమే కాబట్టి ఆయన్నే శరణు వేయడానికి వైకుంఠానికి వెళ్తారు. విష్ణుమూర్తి అప్పుడు వారి గోడు విని ఆ రాక్షసుడిని వధించడానికి బయలుదేరుతాడు. మొదట విష్ణుమూర్తి మురాసురుడు సైన్యాన్ని వధిస్తాడు. ఆ తర్వాత మురాసురుడిని సంహరించడానికి బదరికాశ్రమంలోని హైమావతి గుహల్లో ఆ రాక్షసుడు ఉన్నాడని అక్కడికి వెళ్తాడు. అప్పటికే మురాసురుడికి విష్ణుమూర్తి తనను సంహరించడానికి వచ్చాడని తెలుసుకొని సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయి దాక్కుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి మురాసురుడిని మళ్ళీ తిరిగి రప్పించడానికి ఆయన శయనించినట్టుగా నటిస్తాడు. అది చూసిన మురాసురుడు స్వామివారు నిజంగానే పవలిస్తున్నారని భావించి ఆయన పైకి ఆయుధం ఎత్తగా స్వామివారి కాంతిలో నుంచి ఒక స్త్రీ ఉద్భవించి మురాసురుడిని సంహరిస్తుంది. అప్పుడు స్వామివారు ఆమెకి ఏకాదశిగా నామకరణం చేసి ఆమెకు ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆమె సంవత్సరం మొత్తానికి ఇరవై నాలుగు ఏకాదశులు కాగా అందులో ఆమెకు ఒక ఆ రోజు పూజించిన సమస్త ఏకాదశుల ప్రతిఫలం లభించాలని వరం కోరుకుంటుంది. అందుకు స్వామివారు సంతసించి ఆ రోజున ధనుర్మాసం శుక్లపక్ష ఏకాదశి కాగా ఆ రోజున స్వామివారిని పూజించి ఏకాదశి వ్రతం ఉపవాసంతో నిష్ఠగా పూజించిన వారికి సంవత్సరంలోని ఇరవై మూడు ఏకాదశుల ఫలితం లభిస్తుందని వరమిచ్చి స్వామివారు వైకుంఠానికి పయనమేగుతారు. అందుచేత స్వామివారు దక్షిణాయంలో యోగ నిద్రలో ఉండి సూర్యుడు మకర రాశిలో సంక్రమించి ఉత్తరాయణ వేళల స్వామివారు యోగ నిద్రలో నుంచి లేచి ఆ రాక్షసుడిని సంహరించి మరలా తిరిగి వైకుంఠానికి వెళ్ళగా సమస్త దేవతలు ఆయన్ని దర్శించుకోగా ఆ రోజుని ముక్కోటి ఏకాదశి అని లేదా వైకుంఠ ఏకాదశి అని పిలువబడుతుంది. ఈ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం, దానినే వైకుంఠ ద్వారం అని కూడా అంటారు. అందులో నుంచి ఆలయంలోకి ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్న సమస్త శుభములు కలుగును. ఇదే రోజున క్షీరసాగర మథనం నుండి హలాహలం మరియు అమృతం ఉద్భవించినవని, మరలా అదే రోజున జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్ముడు కురుక్షేత్రంలో అర్జునుడికి గీతోపదేశం చేశాడని ప్రాచుర్యం.